ఎస్టీవీ మీడియాకు స్వాగతం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టులు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ సాక్షిగా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా బీఎస్ఆర్ సెంటర్లో మానవహారం చేపట్టి నిరసన తెలిపారు. అనంతరం బీఎస్ఆర్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన రాజకీయ గుండాల్ని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని జర్నలిస్టు సంఘ నేతలు డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓకి వినతి పత్రాన్ని అందజేశారు. జర్నలిస్టుల నిరసన ర్యాలీకి అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపారు.
ప్రభుత్వానికి ప్రజలకు వారధైన మీడియాపై దాడి చేసే గుండాలు వెంటనే, ప్రభుత్వానికి ప్రజలకు వారధైన మీడియాపై దాడి చేసే గుండాలు వెంటనే.
అనంతపురం జిల్లాలో సీఎం జగన్మోహన్ రెడ్డి సాక్షిగా ఆయన సమావేశంలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై అత్యంత పాశవికంగా, రాక్షసత్వంగా, పైశాచికంగా ఒక ఏడు మంది గూండాలు విపరీతంగా కొట్టి తీవ్ర గాయాలు పాలు చేస్తే ఆయన ఈరోజు చావు బతుకుల మధ్య హైదరాబాదులో మెరుగైన చికిత్స పొందేందుకు తరలిస్తే అక్కడ చికిత్స పొందుతా ఉన్నారు. ఈ సంఘటనను మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టుల ఐక్యతను మీరు తక్కువ అంచనా వేయొద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
జర్నలిస్టులపై దాడులను ఖండించడానికి ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే తరలివచ్చి సంఘీభావం ప్రకటించిన అన్ని పార్టీల నేతలకు, కార్యకర్తలకు, ప్రజా సంఘాల నేతలకు, స్వచ్ఛంద సంస్థల వారికి, విద్యార్థి సంఘాల నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ విషయాన్ని మనకు ఇంతకుముందే వెంకట సుబ్బన్న గారు, చంద్రారెడ్డి అన్న గారు క్లియర్ క్లియర్ కట్గా చెప్పారు. జర్నలిస్టులపై దాడులు అనేది అనైతిక చర్య. జర్నలిస్టులు వార్తలను వార్తల రూపాల్లో రాసేవారే కానీ వ్యక్తిగత కక్షలు ఎవరిపైనా ఉండవు. ఈ విధంగా దాడి చేయడం అసలు మరీ దారుణం. విలేకరులకి వ్యక్తిగతంగా ఏదైనా కక్షలుంటే దో
రాప్తాడు రా రా అంటుంది రా అంటుంది అంటే మీ వైసీపీ కార్యకర్తలు రాప్తాడుకు వచ్చినారేమో. ఆ మీడియా ప్రతినిధులు రాప్తాడుకి ఎందుకు వచ్చినారంటే ప్రజల కోసము, ప్రజల శ్రేయస్సు కోసము. ఈ యొక్క పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈ పార్టీలు ఏ యొక్క హామీలు ఉన్నాయో రాబోయే ఎన్నికల్లో ప్రజల చైతన్యం చేయడం కోసం రాప్తాడుకు వచ్చినారు తప్ప వైసీపీ గుండాల చేతిలో దెబ్బలు తీయడానికి రాలని చెప్పి గుర్తుపెట్టుకోమని ముఖ్యమంత్రి గారికి వైసీపీ కార్యకర్తలకు హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు నాలుగు స్తంభాలు ఈ యొక్క సమాజంలో ప్రజలను కాపాడడం కోసం నాలుగు స్తంభాలు ఏవైతే ఉన్నాయో లాస్ట్ మూడో స్తంభం ఏదైతే జర్నలిస్ట్ మనం అనుకుంటున్నారో ఏబిఎన్కి ఒక స్తంభము, సాక్షికి ఒక స్తంభము, లేకపోతే ఈనాడుకు ఒక స్తంభం కాదు.
మీడియా అందరూ కలిపి ఒకటే స్తంభం ఉంది, గుర్తుపెట్టుకోమని ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్నటువంటి మీడియా మీద దాడి చేస్తే దీన్ని ఏ విధంగా పరిణగించుకోవాలో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజల్ని చైతన్యపరిచే దాంట్లో, ప్రజల సమస్యలు పరిష్కరించే దాంట్లో, ప్రజల సమస్యల్ని ప్రజల బాగోగుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవడంలో మీడియా క్రియాకాలంగా పాత్ర పోషిస్తూ ఉంది. దాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం. కాబట్టి మీడియా మాత్రమే ఉంది, ఫోటోలు తీస్తూ ఉంది, వీడియో షూట్ చేస్తారు, పేపర్లు వస్తాయి అనుకోవద్దు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది మీడియా వెనకాల ఉన్నారని చెప్పేసి ఈ పార్టీ కాదు అన్ని పార్టీలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నాలుగు స్తంభాలు నాలుగో స్తంభం బలమైంది ముఖ్యమంత్రి గారు. మరొకసారి ఇలాంటి దాడులు కానీ జరిగితే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఏదైతే పెన్ అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని పకిలింపు చేస్తా ఉందో, రాబోయే రోజుల్లో మీడియా చేతిలో ఉన్న ఆ కెమెరాలు, ఆ పెన్ను, ఆ యొక్క నాలెడ్జ్ ఈరోజు మీ ప్రభుత్వానికి ఈరోజు గద్దె దింపడం కోసం కూడా పనిచేస్తా తెలియజేసుకుంటూ, పెన్ను పవర్ ఏందో రాబోయే రోజుల్లో మీడియా ప్రతినిధులు చూపిస్తారు, ప్రజల పవర్ ఏందో చూపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీడియా మీద దాడి చేసిన వారిని వెంటనే తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
మొన్న రాప్తాడు సీఎం సభలో అందరు చూశారు. ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణ అనే వ్యక్తిని అతి దారుణంగా వైసీపీ రౌడీయిజం, వైసీపీ కార్యకర్తలు సీఎం సమక్షంలోనే మరి ఒక విలేకరిని అంత ఘోరంగా కొట్టడము, ఈరోజు దానికి నిరసనగా ఆత్మకూరు మన విలేకరులు అందరూ కలిసి ఈరోజు దానికి మన బేసా సెంటర్ నుంచి అన్ని పార్టీలు అలాగే మన విలేకరులు అందరూ జర్నలిస్టులు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, సాక్షాత్తు నీ బహిరంగ సభ దగ్గరే ఒక విలేకరిని కొట్టడము, పదే పదే నువ్వే విలేకరి, నువ్వే ఏ విలేకరి, ఈనాడా జ్యోత అని అడిగి మరీ కొట్టడం అనేది దీన్ని ఒక బహిరంగ సభ దగ్గర, ఒక సీఎం సభ దగ్గర ఇంకొక వ్యక్తులు ఫోటోలు పెట్టి మీరు చెప్తూ కొట్టించడము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా.
అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ యొక్క మీడియాపై ఈ దాడిని ముక్త కంఠంతో సమాజం అంతా ఖండిస్తుంది. మనం కూడా ఆత్మకూరు పౌరులుగా, రాజకీయ పార్టీ నాయకులుగా, ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా అందరం గట్టి ఖండిస్తున్నాము. ఇది ఖండించవలసింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఆత్మకూరు మీడియా అసోసియేషను అందరినీ, రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని అందరినీ పిలిచి ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఒకసారి గమనిస్తే ఎలక్షన్ ఇంకా రెండు నెలల్లోనే ఉంది. ఈ ఎలక్షను ఈ యొక్క సమయంలో ఈ విధమైన చర్యలకు ప్రభుత్వం ప్రభుత్వంలో ఉండే పార్టీ పూనుకుంటుందంటే పతనానికి పరాకాష్ఠగా అందరూ కూడా అనుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మనకు నచ్చిన వార్తలనే రాయాలి, అప్పుడే మేము మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. లేకపోతే మాకు నచ్చని వార్తలు రాస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, భౌతికంగా దాడులు చేస్తాం అనే ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క భారతీయ సమాజం యాక్సెప్ట్ చేయదు, ఒప్పుకోదు. ఎందుకంటే మన యొక్క సమాజమే, భారతీయ సమాజమే అటువంటిది.
భారతదేశ రాజకీయాలను పరిశీలించినట్లయితే పెట్టుబడిదారులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల్లో చొరబడి ఉండాలి. ఏ పెట్టుబడిదారుడైనా కూడా తనను తను కాపాడడం కోసం, తనను తను రక్షించుకోవడం కోసం గూండాలని, రౌడీలని పెంచి పోషించేటువంటి సాంప్రదాయం అది భారతదేశ ప్రజలందరికీ కూడా తెలుసు. దీంట్లో నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలోనే నిన్నగాక మొన్న జరిగినటువంటి విలేకరుల మీద దాడి, ఇది మేము విలేకరుల మీద కేవలం విలేకరుల మీద దాడిగా మేము పరిగణించడం లేదు. ఇది కార్మికుల మీద దాడి, ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. ఈ దాడుల్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ముందు ముందు కూడా ఈ రకంగా జరిగితే అది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టుగా మేము భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దాడి నిరసనగా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ తరఫున మేము హాజరు కావడం జరిగింది. ఈ జర్నలిస్టులపై దాడిని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజారాజ్యం నడవడం లే, ప్రజాపాలన నడవడం లే, ఒక రాక్షస పాలన నడుస్తూ ఉంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే దాడులు, ప్రభుత్వం చేస్తున్న అవకతవకలను ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే దాడులు, ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తే దాడులు, ఈ విధంగా ప్రతి ఒక్కరి మీద దాడులు చేసుకుంటా పోతా ఉన్నారు. ఇది అనైతికం. ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాల్ని కలుపుకోపోవాలి, అన్ని వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలి. కానీ అలా జరగడం లే.
కక్ష సాగు చర్యలకి వీటి ద్వారా మీరు ఏదో సాధించాలనుకుంటున్నారో అది సాధించలేరు, మీకు ఇబ్బందే జరగద్ది. మీరు ఈ యొక్క సమాజం యొక్క వ్యతిరేకతను పొందవలసి వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ మిగతా పెద్దలు కూడా మాట్లాడతారు కాబట్టి ఉంటారు.
సిగ్గు సిగ్గు.